8,000 ఎంత ఖర్చు పెట్టాను అడగవచ్చు. మరి మనం ఎంత సంపాదించినా ముందు మనం ఉండాలి కదా, సంపాదించిన తినడానికి మనం ఉండాలనే సదుద్దేశంతో నేను ఖర్చు పెట్టే కాడ అయితే లెక్క చేయను నేను. మరి ఆ ఉద్దేశంతో ఇది వాడిన తర్వాత కరెక్ట్గా 3 నెలలు వాడాను. 3 నెలలు వాడినా కూడా నాకు కనీసం కడుపులో గ్యాస్ తగ్గలేదు. ఇలా ఉన్న తరుణంలో నాకు ఇట్లా బియ్యానికని మాకు వేగయ్య గారు వచ్చారు. వచ్చిన తర్వాత సార్ మన దగ్గర ఇట్లా victouslifesciences నుంచి COREORACV అని ఒకటి వచ్చింది సార్ మన దగ్గర, మరి దీన్ని వాడి చూస్తారని అన్నారు. సరే నేను చెప్పి ఒకసారి వాడితే ఏమైందిలే, కాకపోతే ఎన్నో ఖర్చు పెడుతున్న ఉద్దేశంతో వాడటం మొదలు పెట్టానండి. 2 బాటిల్ వాడాను. మూడో బాటిల్కి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాను. మరి ఇప్పటికి నాకు 2 బాటిల్ దాకా నాకు అట్లా అనిపించినట్టు మూడో బాటిల్కి మార్పు వచ్చేసింది. మరి అట్లనే కాకుండా నేను విజయవాడలో మీటింగ్ జరుగుతుందంటే విజయవాడ మీటింగ్ కూడా పోవడం జరిగింది. పోయిన తర్వాత అక్కడ చూశానండి వాస్తవాలు. మరి చాలామంది రిజల్ట్ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఒకళ్ళు చెప్పిందని నేను విన్ను, నేను స్వతహా వాడితేనే నేను నమ్ముతాను. నేను నమ్మి నాకు ఇదైన తర్వాత ఏదైనా నష్టమైతే నాతోటి నష్టపడాలి కానీ ఎదుటి వాళ్ళని నష్టపరచకూడదు. ఎవరో చెప్పారు యోగి గారు చెప్పైతే నేను వినను. ఫ్రెండ్షిప్ ఉంటే ఫ్రెండ్షిప్పే, అది అంతవరకే. మరి ఇది నాకైతే మూడో బాటిల్ వాడుతున్నాను. కంప్లీట్ వాడిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళకి కానీ ఫర్దర్గా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అప్పుడు గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోయింది. మరి పాసు 1, 2 అవి ఫ్రీగా అసలు ఇంకాసేపటికి 3 అవర్స్ కాగానే వీరాంజనేయులు లేచి పాసు పోయి రావాలి అంటది. అలానే మోషన్ కానీ ఇంతకుముందు 2 రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు అయితే మోషను. మరి పాసు 3 అవర్స్ 4 అవర్స్కి బాగా ఫ్రెష్గా బాగా హ్యాపీగా ఉంది కడుపులో. బయటికి సమాజంలో పోయినా కూడా ఏంటి ఫేస్ ఫీలింగ్ బాగుంది. మరి నేను బిజినెస్లో మరి ఒక 1000 మంది నా ముందు సభలో ఉంటారు, మీటింగ్లు కూడా వెళ్తుంటాను. ఏం సార్ చాలా మారారు అంటారు. సీక్రెట్ ఉందిలే, రహస్యం ఉందిలే, ఇప్పుడు ఏం చెప్పాలని అంటారు. నేను సరదాగా ఉంటామండి. చాలా మా లీడర్స్ అంతా చాలా మంది ఉన్నారు. మరి నాకు సెట్ అయిన తర్వాత ఇంకా అందరికి ఇంకోటి చెప్పాలని ఉద్దేశంతో నేను ఇంతవరకు ఎవరు కూడా చెప్పలేదు. ఒక 2 బాటిల్ వాడి నేను రంగంలో దిగుతాను, దీన్ని అంత తెలుస్తాను. 10 మంది కూడా మరి శ్రేయోభిలాష్గా అందరికీ ఉండేది ఉపయోగంగా ఉండేటట్టు ఉంది, బాగుంది. మరి దీన్ని నేను నమ్మాను, అందరూ కూడా నమ్మవచ్చును, ఇబ్బంది లేదు. Thank you వాళ్ళకి.